డా. జి.వి. పూర్ణ చందు గారి భువన విజయం 5వ భాగం 15/7/25. విజయనగర సామ్రాజ్య అవశేషం ఆనెగొంది. కృష్ణా జిల్లా శ్రీకాకుళంలో 2007 ఫిబ్రవరి 9, 10, 11 తేదీలు జరిగిన శ్రీకృష్ణదేవరాయ మహోత్సవాలలో ఆనెగొంది సంస్థానాధీశుడు రాజా అచ్యుతదేవరాయలు ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలిచి, ఆయనతో పాటు ఆయన ధర్మపత్ని రాణి చంద్రకాంతాదేవి కూడా వచ్చారు. సభల 3 రోజులు ఆయన అక్కడ అందరితో పాటు ఉల్లాసంగా గడిపారు. ఈ మహోత్సవాల్లో కృష్ణరాయల ఆముక్తమాల్యద వ్రాస్తున్న శిల్పాన్ని ఆంధ్ర మహావిష్ణు దేవాలయ ప్రాంగణం ఆముక్తమాల్యద మంటపం వద్ద ప్రతిష్ఠించారు. ఆ సమయంలో ఆకాశవాణి ఆ దంపతులతో ప్రత్యేక ఇంటర్వ్యూ తీసుకోవలసిందిగా నాకు బాధ్యత అప్పగించారు. అప్పట్లో రాయల వారి వంశీకుడు ఈ అచ్యుతరాయలు గారు అనగానే చాలామందికి సందేహం కలిగి 500 ఏళ్ల క్రితం నాటి ఒక వ్యక్తికి ఇప్పుడు వారసత్వాన్ని నిర్ధారించడం ఒక సమస్య. అందుకు కావలసిన ఆధారాలు తప్పక పరిశీలించాల్సి ఉంటుంది. శ్రీ అచ్యుతదేవరాయల వారితో సంభాషించిన ఆయన విషయాలు నాకు ఎంతో పంచుకున్నారు. Ballari district gazetteer, Madras gazetteer, ఇంకా ఇతర బ్రిటిష్ రికార్డులలో శ్రీ అచ్యుతదేవరాయలు పూర్వీకుల్ని కృష్ణదేవరాయల వారి వారసులుగా గుర్తించినట్లు ఉంది. ఆనెగొంది సంస్థానాన్ని ఈ కుటుంబం ఎలా వచ్చింది? అక్కడ జరిగిన రాజకీయ పరిణామాలు ఏమిటి? ఆనెగొంది ఆ కుటుంబానికి జాగీర్దారులుగా ఎలా మారారు? ఈ ప్రశ్నలకు కొన్ని చారిత్రక ఆధారాలు దొరుకుతున్నాయి. 1568లో రాజ్యంలో అరాచకం ప్రబలటంతో తిరుమల రాయల తెగించి సదాశివరాయన్ని చంపి విజయనగర సింహాసనం పైన తనని తాను రాజుగా ప్రకటించుకున్నారు. తిరుమల రాయలతో తుళువ వంశీకుల పాలన ముగిసింది. వంశీకుల పాలన ప్రారంభమైంది. అరవీడు వంశీకుల.
క్రీస్తు శకం 1585 నాటి పరిస్థితులు మరింత విషమించాయి. తెలంగాణ, కోస్తా ఆంధ్ర ప్రాంతాలను కోల్పోవలసి రావడంతో తిరుమలరాయలు రాజధాని చిత్తూరు నుంచి చంద్రగిరికి మార్చారు. మధుర నాయకరాజుల తిరుగుబాట్లు, తంజావూరు నాయకరాజుల లౌక్యం, మైసూరు రాజ్యంతో శత్రుత్వం చంద్రగిరిలో అస్తిత్వానికి కారణం. ఒకవైపు గోల్కొండ ప్రమాదకరంగా తయారై కాలక్రమంలో తంజావూరు ముస్లిం దళాలకు లొంగిపోయి మధురై నాయకరాజు ముస్లిం దళాలకు భారీ మొత్తాలు చెల్లించుకొని రాజ్యాలు నిలుపుకు. 1652 నాటికి రెండవ శ్రీరంగరాయలు వెల్లూరు కోట ఒక్కటే మిగిలింది. దాన్ని కూడా గోల్కొండ దళాలు ఆక్రమించాయి. ఆ సమయంలో మైసూరు మద్దతే కొంత ఊరట. వారికి రాజ్యం లేకపోయినా మైసూరు ప్రభు అతన్ని రాజుగా గుర్తించి శరణిచ్చాడు. 1778-81 కాలంలో ఈ మూడవ రంగరాయలు మైసూరు రాజ్య రక్షణలో రాజుగానే సహజ మరణం పొందాడు. అతని కొడుకు నాల్గవ రామరాయలు కొన్నాళ్ళు రాజుగా గుర్తింపు పొందాడు. కానీ ఎక్కువ కాలం బతకల. అక్కడితో అరవీటి వంశం అంతరించి. విజయనగర పాలకులకు చంద్రగిరి కొత్తేం కాదు. విజయనగర రాజకుమారుడు కొందరు అక్కడే పెరిగారు. అక్కడే పెరిగిన తుಳುవ నరసరాజు రెండవ కొడుకు కృష్ణదేవరాయ 1509 నుంచి 30 వరకు విజయనగర సామ్రాజ్యాన్ని పాలించాడు. ఈ కథ అలా నడుస్తుండగా విజయనగర రాజధాని చంద్రగిరి తరలిపోవటంతో అదను చూసుకొని డెక్కన్ సుల్తాన్ ఆనెగుందిని ఆక్రమించి తగలబెట్టి తుంగభద్ర మీద రామరాయలు నిర్మించిన వంతెన మీదుగా హంపి విజయనగరం చేరి అక్కడి నిర్మాణాల్ని మరింత ధ్వంసం చేసి ఇంపీరియల్ గెజిటీర్ ఆఫ్ ఇండియాలో 100వ పేజీలో ఈ ధ్వంస రచన వివరాలు ఉన్నాయి. అప్పటికి ఆనెగొంది, హంపి విజయనగరాలు పూర్తిగా నిర్మానుష్యమయ్యాయి. హంపి శిథిలాలకు బాధ్యులు అనేకులు. మొదట సుల్తానుల కూటమి, తర్వాత వరుసగా గోల్కొండ సుల్తాన్, టిప్పు సుల్తాన్, అలా అనేకుల హస్తం అందులో ఉంది. ఈ దశలో చంద్రగిరిలోని అరవీటి రాజ కుటుంబీకుల్లో కొందరు ధైర్యం చేసి ఆనెగొంది దాన్ని పునరుద్ధరించే ప్రయత్నం చేసి జనావాసాలు తిరిగి ఏర్పడ్డాయి. ఎండిన చెట్లు చిగిర్చాయి, పంట పొలాలు వికసించాయి. మళ్ళీ ఆనెగొందె రాజ్యం ప్రాణం పోసుకు. ఈ సమయంలో చంద్రగిరి పాలకులు అనేక కష్టాలు పడ్డారు. కానీ ఆనెగొంది పాలకులు సుఖంగానే పాలిస్తున్నారు. ప్రధాన రాజవంశీకులైన చంద్రగిరి ప్రభువులకు ఈ ఆనెగొంది పాలకులు సమీప బంధువులు అయినా వివాహ సంబంధాలు కలుపుకోవటం ద్వారా ఆనెగొంది రాజులు సమానమైన రాజ గౌరవాన్ని దక్కించు. క్రీస్తు శకం 1659 ఆనెగొందిని ఔరంగజేబు స్వాధీనపరుచుకున్నాడు. ఒక 100 ఏళ్ల పాటు వీళ్ళు ఢిల్లీ పాలకుల సామంతులుగా ఉన్నారు. 1750లో మధురాల మరాఠాల రాకతో ఆనెగొంది పాలకులకు కష్టాలు ఎక్కువైపోయాయి. ఎస్పీష్వా బాజీరావు కాలం వాళ్ళ హంపీని ఆనెగొందిని స్వాధీనం చేసుకుని 7,000 పగోడాల పన్ను విధించారు. 78 గ్రామాల ఆనెగొంది పాలకుల అధీనంలో ఉంచి ఆ గ్రామాల నుండి 1,53,234 పగోడాల పన్ను వసూలు చేసి ఇవ్వాలని ఆజ్ఞాపి. 1775లో హైదరాలీ ఆనెగొంది పాలకుడు తిరుమల రాయన్ని ఓడించాడు. ఆ సమయంలో రాయలవారి వారసుడు కావటమే అతనికి ప్రాణభిక్ష పెట్టిందని the inbox towards at Anegondi అనే గ్రంథంలో ఉంది. రాజ్యాన్ని స్వాధీనం చేసుకుని పన్ను రెట్టింపు చేశాడు హైదరాబాద్. చాలా భయంకరంగా పాలించాడు. 1786 టిప్పు సుల్తాన్ అధికారంలోకి వచ్చాక మతపరమైన అసహనంతో హంపి నగరంలో మిగిలిన భవన సముదాయాలన్నీ ధ్వంసం చేయించారు. అంతఃపురాన్ని, అంతఃపుర దేవాలయాల రికార్డులు తగలబెట్టించారు. ఈ దశలో టిప్పు సుల్తాన్ మంత్రి పూర్ణయ్య చొరవ చేసి ఆనెగొందె రాజు 2,000 రూపాయల భరణం ఇచ్చే ఏర్పాటు చేయించారు. క్రీస్తు శకం 1790లో రెండవ నిజాం నిజామాలి ఖాన్కి బ్రిటిష్ వాళ్ళకి మధ్య కుదిరిన ఒప్పందం ప్రకారం ఆనెగొందె రాజును తిరిగి ప్రతిష్ఠించి నిజాం సామంతుడిగా కొనసాగేటట్లు ఏర్పాట్లు జరిగాయి. క్రీస్తు శకం 1795లో విలియం ఫాడెన్ ఆనెగొంది రాజ్యం మ్యాపు చిత్రించాడు. అందులో తుంగభద్రా నదికి అటువైపు ఆనగొంది, ఇటువైపు హంపి విజయనగరం, రెండు వైపులా ఆనగొంది రాజ్యం విస్తరించినట్టు పేర్కొన్నారు.
హొస్పేట వరకు విజయనగరం ఉండే. హొస్పట్టణం అంటే కొత్త పట్టణం, హొస అంటే కొత్త అని. విజయనగర రాజుల కాలంలో రాజభవనాలు, అధికార కార్యాలయాలు హంపి విజయనగరంలో ఉంటే హోస్పేటలో జనావాసాలు ఉండేవని డాక్టర్ అనీలా వర్జీస్ రాశాడు. నిజాం రాజులు పన్ను లేని రెవెన్యూ హక్కులు, ట్యాక్స్ ఫ్రీ రెవెన్యూ రైట్స్ ఆనెగొందె రాజుకు ప్రసాదించి రాయలవారి వారసుడు కావటమే ఇది కారణం కావచ్చు. క్రీస్తు శకం 1801లో బ్రిటిషర్లు 1377 రూపాయల నెలవారీ భరణం ఇచ్చే ఏర్పాటు చేశారు. క్యాంప్ బెల్ ప్రకారం క్రీస్తు శకం 1898 నాటి ఆనెగొంది జనాభా కేవలం 1500 మాత్రం. హంపి విరూపాక్ష ఉత్సవాలు ఆనెగొందె రాజు రాజలాంఛనాలతో కూడిన ఆలయ మర్యాదలు బ్రిటిష్ వాళ్ళు మళ్ళీ కొనసాగించి ఆ తర్వాతి కాలంలో జీవో నంబర్ 413 పొలిటికల్ తేదీ 18 ఆగస్టు 19 సి ద్వారా నెలకు 500 రూపాయల గ్రాంట్ బ్రిటిష్ అధికారులు ఇచ్చినట్టు బళ్ళారి డిస్ట్రిక్ట్ గెజిటీర్లో ఉంది. స్వాతంత్రం వచ్చాక కూడా ఆనెగొంది సంస్థానాధీశుడిని హంపి విజయనగర వారసుడిగా గుర్తించి భరణం ఇస్తూ ఉండేవారు. 1984 వరకు ఆ కుటుంబానికి భరణం కొనసాగింది. హంపి ఉత్సవాలు ఆనాటి ఆనెగొంది పాలకుడు కృష్ణరాయలుని ప్రారంభకుడిగా ఆహ్వానించి గౌరవించి ఆయన తర్వాత ఇప్పుడు ఈ అచ్యుత దేవరాయ తండ్రి స్థానంలో ప్రతిష్టాపితుడై. ఈ మొత్తం ఆధారాలు బళ్ళారి డిస్ట్రిక్ట్ గెజిటీర్ అందించిన సమాచారం చాలా విలువైంది. విజయనగర పతన existing representative of the Krishnaraya family is the Raja of Anagundi అనే వాక్యం చాలా ముఖ్యమైన. 1902లో మద్రాసు ప్రభుత్వం ప్రకటించిన జీవో 413 ద్వారా ప్రకటించిన 500 రూపాయలతో పాటు ఈ రాజుకు గల హక్కులు, యోగ్యతలకు సంబంధించిన డాక్యుమెంట్లు జతపరచబడినట్టు అందులో ఉంది. రేడియో వారి కోసం అచ్యుత దేవరాయల వారితో నేను సంభాషణ జరిపినప్పుడు ఈ చరిత్ర అంతా రాజా అచ్యుత దేవరాయలు వారి ముందు ఉంచా. ఆ వంశీకుడిగా కుటుంబ పరంగా కొన్ని వాస్తవాలు వారికి తెలియవచ్చు కదా అని అడిగారు. ఆయన ఆనగొందెలో తమ వంశవృక్షం ఫోటో కాపీ నాకు అందించారు. అందులో రాజులందరి పేర్లు ఉన్నాయి.
కర్ణాటక ప్రభుత్వం విజయనగర సామ్రాజ్యం వారసుడిగా తనను గుర్తించిన విషయాన్ని ఆయన స్వయంగా వెల్లడించారు. తన మాతృభాష తెలుగేనని, తాను తెలుగువాడినేనని విస్పష్టంగా చెప్పారు. చక్కటి తెలుగులో మాట్లాడారు. ఆయన ధర్మపత్ని రాణి చంద్రకాంతాదేవి మధ్యప్రదేశ్లోని పారమార్ సంస్థానం తమదని, తాము విక్రమాదిత్యుడి కుటుంబీకులమని, వంశీకులమని చెప్పారు. ఆమె కూడా తెలుగులో బాగానే మాట్లాడారు. తన కోడళ్ళు కూడా తెలుగువారే అన్నారు. వారి వలనే తనకు తెలుగు బాగా అలవాటైందని కూడా. హంపి ఉత్సవాలు జరిగేటప్పుడు మహాద్వారం గుండా ముందుగా తన ఆలయ మర్యాదలతో తీసుకొని వెళ్ళి టెంకాయ కొట్టిస్తారని, ఆయన అనుమతించిన తరువాతనే విరూపాక్ష రథం కదులుతుందని చెప్పారు. మొహరం పండుగ సందర్భం మహమ్మదీయ ప్రముఖులు ఆయన ఇంటికి వచ్చి కొద్దిసేపు గడుపుతారు. తర్వాత మొదటిసారిగా సాంబ్రాణి వేయించి ఉత్సవాలు ప్రారంభింపచేస్తారు. వృత్తిరీత్యా న్యాయవాది అయిన రాజా అచ్యుతదేవరాయ 70 ఏళ్ల వృద్ధుడు. ఆయన భార్య రాణి చంద్రకాంతాదేవి మధ్యప్రదేశ్ విక్రమాదిత్యుడు పుట్టిన పారమార్ వంశానికి చెందిన వ్యక్తి. మహారాజా ప్రభునాథ సింగ్ కుమార్ అయిన చక్కని తెలుగులో మాట్లాడారు. తన కోడలు అనకాపల్లికి చెందిన రాణి లలితాదేవి వలన తనకు తెలుగు బాగా అలవాటైందని ఆమె చెప్పారు. కృష్ణరాయల అల్లుడు అడియరామరాజు కుటుంబీకులమని, ఆనెగొందె రాజ్యాన్ని తమ పూర్వీకులు నిలబెట్టారని, చంద్రగిరిలో విజయనగర సామ్రాజ్యం అంతరించి పోవడంతో నిజాం ప్రభుత్వం, బ్రిటిష్ ప్రభుత్వం తమని విజయనగర సామ్రాజ్యం వారసులుగా భావించారని రాజా అచ్యుతదేవరాయ చెప్తున్న విషయాలు ఈ సాక్ష్యాలు చాలా వరకు సరిపోవు. విదేశీ పురాతత్వ పరిశోధకు నటాలీ టూబట్ రాసిన Anegundi architectural ethnography of a royal విలేజ్లో కొన్ని వివరాలు. 1856లో అలెగ్జాండర్ అండ్ గ్రీన్లా అప్పటి హంపి విజయనగర శిథిలాల ఫోటోలు తీసి అందించిన విలువైన సమాచారం Mysore directorate of archaeology museums వాళ్ళు ప్రచురించారు.
Journal of the Bombay Historical Society 1930 volume 3లో number 1లో, Journal of the Historical Society of India Rajahmundry 1946 volume 24లో, mythic society 1992 journal ఎన్నో పరిశోధన అంశాలు. MH Ramasharma the history of Vijayanagara empire అనే గ్రంథం అనేక సందేహాలను తీర్చేస్తుంది. క్రీస్తు శకం 1790లో రెండవ నిజాం నిజాం అలీ ఖాన్కి ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ మధ్య జరిగిన ఒప్పంబడిక ప్రకారం ఆనెగొంది రాజును తిరిగి ప్రతిష్ఠించారు. అంటే విజయనగర సామ్రాజ్యం అంతేవాసి అప్పటి నుంచి నిజాం సామ్రాజ్యం ఆనెగొంద జాగీరు జమీందారుగా మారాడన్నమాట. స్వతంత్ర భారతదేశానికి ఆనెగొంద సంస్థానాన్ని ఈ అచ్యుతరాయల తండ్రి దర్బార్ కృష్ణరాయలకు అప్పగించారు. 1984 వరకు రాజా అచ్యుతరాయల తల్లి రాణి లాల్ కుమారి పెన్షన్ తీసుకుంటూనే ఉన్నారు. ప్రస్తుతం ఆనెగొంది 29 గ్రామాలతో కూడిన మండల పంచాయతీ. కొత్తగా ఏర్పాటైన కొప్పల్ జిల్లాలో దాన్ని చేర్చారు. రామాయణంలో పేర్కొన్న కిష్కింధ ఈ ఆనెగొందే అని కన్నడ ప్రజల నమ్మకం. ఆంజనేయ స్వామి జన్మస్థలంగా కూడా దీన్ని భావిస్తారు. ఈ మధ్య దాన్ని అందరూ ఒప్పుకో. కన్నడం వారు ఆనె గుండి అని అంటారు. గుంది కాదు, గుండి. ఆనెగొంది కోట ఇది. తర్వాత తిమ్మన పెద్దన రాయ. కొండవీడు మనదేర, కొండపల్లి మనదేర, కాదని వాదుకు వస్తే కటకం దాకా మనదేర, కృష్ణానది మనదేరా, గోదావరి మనదేర, కోరుకొండ మనదేరా, కోనసీమ మనదేరా. కాదని వాదుకు వస్తే కటకం దాకా మనదే. ఇది వీధిన పోతూ దేశభక్తుడైన ఓ విజయనగర పౌరుడు పాడుతున్న మారు వేషాల్లో ఉన్న అప్పాజీ రాయల వారు అది విని తక్షణ నిర్ణయం తీసుకొని కటకం మీదికి దండయాత్రకు సిద్ధమయ్యారని ఓ చక్కటి కథ ఉంది. ఆ పాట పాడిన దేశభక్తుని తన వ్యక్తిగత సిబ్బందిలో ఒకటిగా రాయలు నియమించారు. దిగ్విజయ యాత్రలు పూర్తయి భువన విజయ నిర్మాణం జరిగి కవితా గోష్ఠులతో కాలం నడుస్తున్న సమయంలో ఒకరోజు తన సభాసదుల్ని ఉద్దేశించి రాయల వారు ఒక ప్రశ్న వేశారు. రామాయణ భారతాల్లో సోదర ప్రేమ విషయంలో పాండవ సోదరులు గొప్పవాళ్ళ, రాముడి సోదరులు గొప్పవాళ్ళు? సభలో కొందరు పాండవ పక్షం, కొందరు రాముడి పక్షం వహించారు. నిర్ణయం తేలల. రాయలవారి ఓటు ఎటు పడితే అటు గెలుపవుతుంది. కృష్ణదేవరాయలు పాండవులే గొప్ప అన్నాడు. ఎందుకంటే బలవంతుడైన రాముడి అతని తమ్ముడు లోబడి ఉండటంలో ఏం గొప్పలేదు, వింతాలేదు. కానీ ధర్మరాజు కంటే శక్తివంతులైన సోదరు ధర్మరాజు ఆజ్ఞకు బద్ధులు కావటం గొప్ప విశేషం అని వివరించారు. కానీ అంతలోనే తాను ఆదికవి వాల్మీకిని కించపరిచానా అని సందేహంలో పడ్డాడు. అప్పుడు వింజామర వేసుకొని కటకందాకా మనదేరా అని గేయం పాడిన దేశభక్తుడు కల్పించుకొని ప్రభుల వారికి ఈ అవతారంలో పాండవ పక్షపాతం ఇంకా పోలేదు అన్నాడు. చంద్ర అంటే చంద్రవంశం వాడు. ఆ మాటలు సంతోష పెట్టడమే కదా, రాయల వారి ఆది కావ్య నింద అనే అపరాధ భావనలోంచి బయట పడేసి వెంటనే అతన్ని మెచ్చుకొని కోరిన వరం ఇస్తానని ప్రకటించాడు రాయ. దానికి ఆ దేశభక్తుడు, దేవర కోటను ఏలుకోవాలనే కోరికగా ఉందయ్యా. అప్పుడు తిమ్మరుసు ఆలోచి దేవర కోటను ఏలుకొమ్మని పంపారు. కృష్ణా జిల్లాలో అప్పటి ఇప్పటి చల్లపల్లి సంస్థానమే దేవరకోట. రాయలవారి దిగ్విజయ యాత్రకి సాహిత్యాధారాలు అనేకం. పారిజాతాపహరణం రచనా నంది తిమ్మన గారి పారిజాతాపహరణం, అల్లసాని పెద్దన గారి మనుచరిత్ర గ్రంథాల్లో ఏది ముందు అనేది కొన్ని చారిత్రాంశకాలను వెల్లడి చేసే మంచి ప్రశ్న. పారిజాతాపహరణంలో ఈ పద్యం ద్వారా కొన్ని విషయాలు మనకి.
ఉదయాద్రివేగ అత్యుద్ధతి సాధించి వినుకొండ మాట మత్తని హరి గూటముల్ దశ దెరగ గూటముల్ దెర చదరంగ కొండవీడగరించి బెల్లము కొండ అచ్చల్ల జరిచి వేలుపు కొండ ఉద్వృత్తి భంగము చేసి గంటంబు మెట్లు గ్రక్కన కదిలి మల్లికాయం కాలమట్టుల నడంచు కటకములు ఇంక అనుతు మత్పురమహీసు అనుదినమ్మును వెరచు ఎవ్వనికి అతడు రాజమాత్రుండే కృష్ణరాయ విభుడు. ఈ పద్యంలో ఉదయగిరి, వినుకొండ, కొండవీడు, బెల్లంకొండ, ఖమ్మం మెట్ లాంటి దుర్గాల అవలీలగా జయించాడని నంది తిమ్మన చెప్పారు. దీన్ని బట్టి దక్షిణ దిగ్విజయ యాత్రలో మొదటి భాగం అయ్యాక పారిజాతాపహరణం రచన జరిగిందని భావించారు. తర్వాత ఈ దిగ్విజయ యాత్రలో కొండపల్లి కోట స్వాధీనం కాల రాయలవారు ధరణి కోట అమరావతి అమరేశ్వరుని సందర్శించి అక్కడ తులాబాధానం ఇచ్చినట్లు శాసనం వేయించారు. స్వస్తి శ్రీమన్ మహారాజాధిరాజ రాజపరమేశ్వర మూరు రాయలగణ్ హరిరాయని భాడ భాషికే తప్పునరాయగణ్ అష్టదిక్కరాయ మనోభయంకర పూర్వ దక్షిణ పశ్చిమ సముద్రాధీశ్వర యవన రాజ్య స్థాపనాచార్య గజపతి భాడ శ్రీ వీరప్రతాప కృష్ణదేవరాయ విజయనగరా నుండి పూర్వ దిగ్విజయ యాత్రకు వేంచేసి ఉదయగిరి దుర్గం సాధించి తిరుమల ప్రేతరాయ మహాపాత్రుణ్ణి పట్టుకొని అద్దంకి, వినుకొండ, బెల్లంకొండ, నాగార్జునకొండ, తంగేడు, కేతవరం మొదలైన గిరి దుర్గాల స్థలాలు అన్నీ ఏకధాటిని గైకొని కొండవీటి దుర్గాలు లగ్గలు పుచ్చుకొని ప్రతాపరుద్ర గజపతి కుమారుడు వీరభద్రరాయని జీవగ్రహముగా కట్టుకొని వాళ్ళకి అభయదానమిచ్చి ధరణి కోట అమరేశ్వరులకై వేయించేసి, అంటే అమరావతి. స్వస్తి శ్రీ. ఇది శాలివాహన శకం 1437 యువనంద సంవత్సర ఆషాఢ బహుళ 12 ఆదివారం భానువారం. ఆ తర్వాత అహోబిలం వెళ్ళారు. అక్కడ ఆయన వేయించిన శాసనంలో ఇలా ఉంది.
ధరణి కోటకు విచ్చేసి అమరేశ్వర మహాదేవుడి తులాపురుష మహాదానాన్ని చేయనవధరి తిరిగి విజయనగరానికి విచ్చేసి రత్నసింహాసనస్థుడై సామ్రాజ్యం చేస్తున్న మరి కళింగ దేశ దిగ్విజయార్థమై విచ్చేయుచు అహోబిలానకు వేంచేసి దేవుని దర్శించి శాసనం 1439 అయిన నేటి యువ సంవత్సరం పుష్యశుద్ధ 15 శుక్రవారంలో శ్రీ హలో అహోబిల దేవుడి 1518 లేక 1519 భువన విజయ నిర్మాణం పారిజాతాపహరణం పూర్తి చేసి ఉంటాడని ఈ శాసన ఆధారంగా చెప్ప. మరు చరిత్ర రచనాక తొలుదొలుత ఉదయాద్రి శిలదాకి తీండ్రి అసిలోకమున వెత్సనయిదరించి మరికొండ వీడెక్కి మార్కొని నది అయిన అలక సభాపాత్రుల రాజునంటే అటసాగి జమ్మిలోయబడి వేగి దగించి బోన బిట్టేర్చె గొట్టాన తగి కనకగిరి స్ఫూర్తి గరచి గౌతమి క్రాచి నవల ఆ పాట్నూరవలు కొని మాడెములు వ్రేల్చి ఒడ్డాది మసియొనచ్చే కటకపురి కాల్చె గదగాదు గలంగి పరం దోక చోకచిచ్చిన నవ్వుల ఉద్ధుర కృష్ణరాయ బాహు ప్రతాప జాగ్రన్ మహాగ్ని అభిరతి కృష్ణరాయల జయంకములల్లికించి తాళ సన్నిభమగ పుట్టు నూరి కడ నిల్పిన కంబ సింహభూధర ప్రభు తిరునాళ్లకు దిగు సురప్రకరంబు కళింగ మేదినీ విభునప కీర్తి కజ్జల వేమరు పెట్టి పఠించు నిత్యలు. ఈ పద్యంలో పెద్దనగా కళింగ దిగ్విజయ ప్రతాపరుద్రుని ఓటమిని చెప్పారు. సింహాచలంలో తాటి చెట్టంత విజయస్తంభాన్ని వేయించిన విధానం కూడా. కటకపురి కాల్చే అన్నాడు కాబట్టి గజపతుల రాజధాని కటకం తగలబెట్టి బీభత్సం సృష్టించాడని పెద్దన గారి నిర్ధారణ. అంటే రాయలవారి కళింగ యాత్ర విజయవంతం అయ్యాకే మను చరిత్రాన్ని పూర్తి చేసి రాయలవారికి కృతి ఇచ్చాడని స్పష్టమవు. మనుచరిత్ర తరువాతే పెద్దన ఆంధ్ర కవితా పితామహ అనే బిరుదు వచ్చింది. సింహాచలం శాసనాలు రెండున్న కృష్ణదేవ మహారాజు విజయనగర సింహాసనారూఢుడై పూర్వ దిగ్విజయ యాత్రకు విచ్చేసి ఉదయగిరి, కొండవీడు, కొండపల్లి, రాజమహేంద్రవరం మొదలైన దుర్గాలు సాధించి సింహాద్రికి వచ్చి స్వస్తి శ్రీ విజయాభ్యుదయ శాసనం 1439 అయింది. నేటి దాత సంవత్సర చైత్ర బహుళ ద్వాదశ వారాన సింహాద్రినాథుణ్ణి దర్శించి ఇది మొదటి శాసనంలో ఒక భాగం.
రెండవ సింహాచల శాసనం 2 ఏళ్ల తరువాత రాయల వారు వేయించారు. అందులో ఇలా: స్వస్తి శ్రీ విజయాభ్యుదయ శాలివాహన శకవర్షంబు 1441 అయిన నేటి ప్రమాదినామ సంవత్సర శ్రావణ శుక్ల 13 సోమవారాన్ని శ్రీమన్మహారాజాధిరాజ శ్రీ వీరప్రతాప కృష్ణదేవరాయ విజయనగర సింహాసనారూఢుడై సింహాద్రినాథుడి తమ పేరిట భోగం నడిచేందుకు ప్రతాపరుద్ర గజపతి మహారాయల చేత పుచ్చుకున్న గ్రామాలు కళింగ దండపాటలోని గ్రామాలు పెదగాని గ్రామం సింహగిరి అప్పనికి అందజేశారు. దీన్ని బట్టి కళింగ యాత్ర తరువాత పెద్దన మరుచరిత్ర కృతి ఇచ్చినట్లు స్పష్టం. కాబట్టి పారిజాతాపహరణం తరువాత 2 ఏళ్ల అంటే 15/20/21 మనుచరిత్ర రచన పూర్తయిందని భావించాలి. కుందూరి ఈశ్వరదత్ ఈ రెండు శాసనాల విశ్లేషిస్తూ మొదటి శాసనం రాయలవారు సింహాద్రి పైనే ఉండి వేయించాడు. రెండవ శాసనం ఆయన పరోక్షంలో వేయించిందని, రెండవ సింహాసనం శాసనానికి దగ్గరలో మనుచరిత్ర కృతి నంది ఉంటాడని ఆయన కుందూరు కె ఈశ్వరదత్తు రాశారు. రేపు ఆముక్త మాల్యద రచనా కాలాన్ని గురించి తెలుసుకుందాం.